Priya Sunrise Telugu Abhiruchulu ఛానల్కి స్వాగతం అండి. Welcome back to my channel. Hi friends, నేను మీ ప్రియాని. ఈరోజు recipe sweet healthy recipe అండి. స్వీట్ ఐటమ్ నువ్వుల లడ్డూలు అండి. నువ్వుల లడ్డూలు చూడండి, సిసామే సీడ్స్ అంటారు కదా నువ్వులు ఆంగ్లంలో. ఈ నువ్వుల లడ్డూల ప్రిపరేషను చూపిస్తానండి. దీనికి కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ కావాలండి. ఏ ఆయిల్ అవసరం లేదు, ఏ నెయ్యి అవసరం లేదండి లడ్డూలకి. ఓన్లీ మూడే మూడు ఇంగ్రీడియంట్స్ తయారు చేసుకోవచ్చు ఎవరైనా సులభంగా ఇంట్లో. మనకి కావాల్సింది తెల్ల నువ్వులండి. తెల్ల నువ్వులు నేను ఒక పావు కేజీ చొప్పున తీసుకున్నాను. చూడండి, ఇలా దోరగా వేయించాను. చూడండి, ఇలా ఇనుప కళాయిలో వేయించానండి. చూడండి, ఇనుప కళాయిలో దోరగా వేయించి పెట్టుకుని చల్లార్చుకోవాలండి. ముందుగా వేయించుకుని ఒక అరగంట ముందు చల్లారిన తర్వాత మనం జార్లో వేసుకుని మిక్సీ చేసుకోవాలండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్, దీని ప్రిపరేషను అంతా చూపిస్తాను చూడండి. ముందుగా నువ్వులు ఇలా వేయించి పెట్టుకుని కావాలండి. ఇంకా జాగరి బెల్లం కావాలి. బెల్లం ఒక 200 గ్రాములు కానీ 150 గ్రాములు కానీ కావాలండి పావు కిలో నువ్వులకి. ఇంకా ఇలాచీలు 3-4 కావాలండి. ఇలాచీలు 3-4 తీసుకోవాలి. పావు కిలోనే కాబట్టి తక్కువ ఇలాచీలు పడతాయండి. మనం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే, ఎక్కువ ఇలాచీలు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలాచీలు వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. చూడండి, సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాం. వేయించిన నువ్వుల్ని పక్కన పెట్టుకుంటున్నాం. చూడండి, నువ్వుల లడ్డూలు చేసుకుని తినడం వల్ల మనకి ఎముకలు బలంగా లేని వాళ్ళకి ఎముకలు బలంగా తయారవుతాయండి. చూడండి, బెల్లం కూడా తురిమిన బెల్లం అలా తీసుకోవాలి. ఇప్పుడు ఈ రెండిటి మిశ్రమాన్ని కలిపి మిక్స్ చేసుకోవాలండి, కొద్ది కొద్దిగా వేసుకుని జార్లో. నువ్వులలో పాల కంటే అత్యధిక రెట్లు ఎక్కువగా ఐరన్, కాల్షియం ఉంటుందండి. ఐరన్ అంటే రక్త కణాలు మనకి ఇంప్రూవ్ అవుతాయి, యాంటీబయాటిక్ సెల్స్గా ఉపయోగపడతాయి, రక్త కణాలు ఇంప్రూవ్ అయ్యి. చూడండి, ఇలాచీలు తీసుకున్నాం 4. ఇవి మెత్తగా పొడి చేసుకుని అందులో వేసుకోవాలండి. మెత్తగా పొడి చేసుకోకపోయినా కూడా మిక్సీలో వేసుకుంటే పొడి అవుతాయండి, వేసుకోవచ్చు అలా కూడా. చూడండి, పొట్టుతోనే వేస్తున్నాము. పొట్టుతో మిక్స్ చేసుకోవడం వల్ల మనకి టేస్ట్ బాగా వస్తుంది. ఇంకా పొట్టు తీసేసినా కూడా వేసుకోవచ్చండి. పొట్టు ఇష్టం లేని వాళ్ళు కూడా. మేము పొట్టుతో కలిపి వేస్తున్నాము ఇలాచీలు, యాలకులు. చూడండి, అలా మిక్సీలో వేసుకుంటున్నాం నువ్వులు. ఫస్ట్ నువ్వులు ఒక్కొక్కదాన్నే మిక్స్ చేసుకోవాలండి. నువ్వులు బెల్లం కలిపి మిక్స్ చేస్తే నలగదండి, మెత్తగా అవ్వదు. ఫస్ట్ నువ్వులు మిక్స్ చేసుకున్న తర్వాత పొడైన తర్వాత బెల్లం కలుపుకుని బెల్లం యాడ్ చేసుకుని తిప్పుకోవాలి. చూడండి, ఇలా మిక్స్ చేసుకోవాలి.
చూడండి, ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు బెల్లం యాడ్ చేసుకోవాలండి. తురిమిన బెల్లం, అదిగోండి బెల్లం. చూడండి, తురిమిన బెల్లం అలా వేసుకోవాలి మిక్సీ అయిన నువ్వుల మిశ్రమంలోకి. అంతేనండి, నువ్వుల లడ్డూలకు కావాల్సిన మిశ్రమం రెడీ అయిపోయింది. ఇది కేవలం మూడే మూడు ఇంగ్రీడియంట్స్ అండి. వేయించిన నువ్వులు, తెల్ల నువ్వులు, దంచిపెట్టుకున్న బెల్లము లేదా తురిమిన బెల్లము, ఇంకా ఇలాచీలండి 4 మిక్స్ చేసాము. ఇప్పుడు దీన్ని కొద్ది కొద్దిగా ఉండలు చుట్టుకోవడం అండి. నువ్వుల లడ్డూలు రెడీ అయిపోతాయి. చూడండి, ఇలా ఉండలు చేసుకోవాలి కొద్ది కొద్దిగా. చూడండి, tasty tasty snack item, healthy snack item, sweet item ready అయిపోయినాయండి. నువ్వుల లడ్డూలు తినడానికి రుచిగా చక్కగా ఎవరైనా తప్పకుండా మీరు కూడా ట్రై చేయొచ్చండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కేవలం మూడే మూడండి. తెల్ల నువ్వులు, జాగరి, తురిమిన బెల్లము, యాలకులు అండి. చక్కగా ఉండలు వచ్చేస్తాయి. దీనికి ఏ నెయ్యి నూనెలు కలపలేదండి ఉండలు రావడానికి, లడ్డూలు అవడానికి. చక్కగా రెడీ అయిపోయినాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. Priya Sunrise Telugu Abhiruchulu channel videos మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీ మొబైల్కి రావాలంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.